సార్ చెప్పండి సార్.
గౌరవ ప్రధానోపాధ్యాయులు, ఈ గ్రామానికి ప్రథమ పౌరురాలైనటువంటి స్వరూప
వాడు హెచ్ఆర్ వెనక పెట్టుకుంటాడు, హెచ్ఆర్ లోగో పెడతాను.
వీరస్వామి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి సభాముఖానికి అందరికీ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఉపాధ్యాయ వృత్తి అనేది నా తల్లిదండ్రులు ఎంత పుణ్యకార్యాలు చేస్తేనో ఈ వృత్తి లభిస్తుంది.
మళ్ళీ స్టార్టింగ్ నుంచి చెప్తున్నా. స్టార్టింగ్ నుంచి చెప్తున్నా ఏంది?
ఇది ఈ విద్య అనేది, విద్యాదానం అనేది నిగూఢమైనటువంటి ధనము.
ఎంత పట్టుకోవాలి, సౌండ్ పెడితే అయిపోతుండే.
విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికి విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధుడు విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి మరేది లేదు విద్య నృపాల పూజితము విద్య నెరుంగని వాడు మర్త్యుడే అన్నట్లుగా ఈ విద్య అనేది ఒక దాచుకోలేనటువంటి సంపద. మనకు ధనము బంగారం ఇవన్నీ కూడా బీరువాలు వేసి భద్రంగా దాచిపెట్టుకోవాలి. ఒక కాపలాదారుని లేదా బ్యాంకులో దాచుకుంటేనే అది భద్రంగా ఉంటుంది. కానీ విద్య అనేది ఏ దాపరికము అవసరం లేదు దానికి. అందులో అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పది. ఇలాంటి వృత్తి చేపట్టడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. తర్వాత ఇంతమంది సహచరుల మధ్యన పదవీ విరమణ పొందడం అంటే ఒక గొప్ప భగవంతుని యొక్క కృప వలన, ఆయన ఆశీస్సుల వలన, నా తల్లిదండ్రుల యొక్క, నా శ్రేయోభిలాషుల యొక్క, ఇంకా ఇంతకు ముందు చెప్పినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క ఆశీర్వచనాల వలన నాకు ఈ భాగ్యం కలిగిందని నేను
మేడం మాస్క్ దిమ్మంటారు.
ఎట్లా చెప్పాలా?
భావిస్తున్నాను.
చెప్పురా.
అంతేకాకుండా ఈ వృత్తి అనేది ఎంతోమంది, నేను ఈ వృత్తి చేపట్టిన తర్వాత ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి ప్రసంగంలో మర్చిపోయాను, ఒక డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు.
మాస్క్ మాస్క్ మాస్క్
ఒకసారి నేను నెరపల్లికి పోయి బస్సులో వస్తున్నప్పుడు ఒక స్టూడెంట్ చూశాడనమాట. అతడు హరిలాల్ అనే విద్యార్థి. అతన్ని వాడు చదువులో చాలా వీక్ ఉండే, కానీ వాళ్ళ నాన్న ఒకటే నన్ను బాగా మావాడిని ఎట్లయినా ప్రయోగం చేయాలి సార్, చేయాలి సార్ అని.
కష్టం రోయ్.
అరే నేను నిన్ను దత్తత తీసుకుంటున్నారా, తప్పకుండా నిన్ను మీ నాన్న యొక్క కోరిక నెరవేర్చాలి అనేటువంటి ఛాలెంజ్ తీసుకొని నేనేం చేశానంటే వాడిని నా దగ్గరే ఉంచుకొని బాగా వాడికి ఒక రకంగా మంచిగా వాడికి ఇటువంటి మంచి మాటలు చెప్పి అవి ఇవి చెప్పి వాడిని 10thలో అట్లో ఇట్లో పాస్ అయ్యిండు.
చాలా ఫేర్గా ఉందిరా ఇది. ఇది చాలా ఫేర్గా ఉంది అంటున్నా.
వాడు పాస్ అయిన తర్వాత ఇంటర్లో వాడిని బుర్ర తిరిగింది, చేంజ్ అయ్యిండు.
ఇలా సౌండ్ చేయొద్దని చెప్పు.
అందులో ఎస్టీ కాబట్టి రిజర్వేషన్ తోటి వాడు ఇప్పుడు కామినేని హాస్పిటల్లో డాక్టర్. గత 10 సంవత్సరాల క్రితం వాడు నన్ను బస్సులో చూసి, వాడు బండి మీద పోతున్నాడు, బస్సులో నన్ను చూసి ఆ బస్సుతో పాటు వచ్చేసి నేను దిగంగానే అక్కడ ఉండి సార్ నమస్కారం సార్ అన్నాడు. నేను అతన్ని గుర్తుపట్టలే, ఇప్పుడు ఏదో చిన్నప్పుడు 10వ తరగతి చదువుకున్నప్పుడు గుర్తుపట్టిన అంతే. చూసి సార్ నేను సార్ హరిలాల్ సార్, నేను మీకు మీ చేతు సార్ మీతోటి దెబ్బలు తిన్న చేతులు సార్ ఇవి, ఇప్పుడు స్టెథోస్కోప్ పట్టుకుంటున్నా సార్ అని అన్నాడు. ఆ మాటలు వినంగానే నాకు నిజంగా అంతకన్నా ఆనందం ఏముంది. పిల్లలు ఉన్నత స్థితిలో కూడా ఉంటే అదే పెద్ద సత్కారాలు సన్మానాలు అనేటువంటి భావన ఉపాధ్యాయుడికి ఉంటుంది. ఉపాధ్యాయులు అంటే అల్ప సంతోషులండి, వాళ్ళు పెద్ద ఏమి కోరరు. పిల్లలు మంచి, పిల్లల యొక్క శ్రేయస్సే, పిల్లల యొక్క భవిష్యత్తే వాళ్ళు నమ్ముకుంటారు. ఆరోగ్యం అదే వాళ్ళకి ఆనందం, సంతోషం, సంపద.
అదే సౌఖ్యం. కాబట్టి ఈ వృత్తిని చేపట్టడం అనేది నిజంగా చెప్తున్నా నా యొక్క పూర్వజన్మ సుకృత. ఇంతమంది సహచరుల మధ్య, ఇంతమంది మంచి వాళ్ళ మధ్యన నేను ఈ వృత్తిని చేపట్టడం అనేది, పదవీ విరమణ పొందడం అనేది నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకొక విషయం ఏమిటంటే, మా శ్రీమతి యొక్క, ప్రతి పురుషుని యొక్క వెనక స్త్రీ యొక్క కృషి ఉంటుందనేది.
వీడే అడ్డంగా ఉంటాడు నాకు.
వాళ్ళు తెర వెనుక ఉండి ఆడిస్తుంటారు, కేవలం మనం తోలుబొమ్మలు మాత్రమే. విజయం వెనుక స్త్రీ ఉంటుందనేది తప్పకుండా. కాబట్టి నేను ఈ వృత్తిని విజయవంతంగా నిర్వహించడానికి మా శ్రీమతి యొక్క సహచర్యం కూడా తప్పకుండా ఉందనేది నేను భావిస్తున్నాను.
హలో హలో, వస్తున్నాం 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 జర ఈడ వేరే ప్రోగ్రామ్ ఉంది, వస్తున్నాం
తర్వాత ఇప్పుడు పరిస్థితుల్లో కూడా చూస్తే గవర్నమెంట్ స్కూల్లో కూడా ఏముందంటే చాలా అధ్వాన్నంగా ఉందండి.
వస్తున్నాం వస్తున్నాం.
కొన్ని కొన్ని ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే స్కావెంజర్స్, ఇప్పుడు బాత్రూమ్స్ కానీ, తర్వాత ఊడ్చుకోవడానికి, తర్వాత అన్ని పనులు చేయడానికి స్కావెంజర్స్ కూడా ఈ మధ్యన తీసేశారు.
హలో.
కాబట్టి మన గవర్నమెంట్ స్కూల్లో కూడా స్కావెంజర్స్ని కనుక నియమించినట్లయితే బాగుంటుంది. ఇంకోటి, మన ఊరి ప్రజలు చాలా మంచివాళ్ళు. అసలు ఈ సర్పంచ్ గారు కానీ, తర్వాత ఎంపీటీసీ వారు కానీ, వీళ్ళందరూ కూడా మన దగ్గర స్కూల్లో పనిచేసేటువంటి నాగమణికి ఆమెకు వేతనం ఇవ్వడానికి తలా ఇన్ని పైసలు వేసుకొని ఆమెకు నెల జీతం ఇస్తూ ఉంటున్నారనమాట. కాబట్టి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఈ ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేసినట్లయితే మంచి మంచి మణిరత్నాలు తయారవుతాయి. ఇక్కడ మన భారతీయ సంస్కృతి మొత్తం భవిష్యత్తులో కూడా ఈ పిల్లల మీదనే ఆధారపడింది. వీళ్ళు ఉన్నత స్థితికి వచ్చేసి మన దేశానికి మంచి పౌరులుగా ఎదగాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, భగవంతుడు కూడా ఆయురారోగ్యాలను ప్రసాదించాలని ఆశిస్తూ ఈ పదవీ విరమణ సభలో భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.